వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయతలకు పై ఎత్తులు వేసే సీఎం చంద్రబాబుని ఓడించారు. ఎక్కడైనా రాజకీయాలన్నాక ఎత్తుగడలు సహజం. ప్రత్యర్థికి ఏమాత్రం అవకాశం ఇవ్వకుండా ఎత్తుకు పై ఎత్తులు వేసి చాణక్యం ఉన్నవారే రాజకీయాల్లో రాణిస్తారు. ఇటువంటి వ్యూహాల్లో పావులు కడపడంలో సిద్ధహస్తుడని పేరుగాంచిన వ్యక్తి చంద్రబాబు, ఇది నిజం. అయితే తాజాగా కర్నూలు జిల్లా రాజకీయాల్లో మాత్రం చంద్రబాబు అన్ని రకాలుగా ఓడిపోయారు. ఎంతటి వారినైనా తన చాతుర్యంతో కన్విన్స్ చేయగల చంద్రబాబు నంద్యాల సీటు విషయంలో చేతులెత్తేశారు. భూమా, శిల్ప, ఫరూక్, ఎస్పీ వైరెడ్డి వర్గాల్లో ఎటువైపు మెగ్గాలో తెలియక చివరికి సీటు ఇవ్వాలనే విషయంలో ఎటు తేల్చుకోలేక ఎలా జరిగితే అలా జరగనని చివరకు జిల్లాలో ఒక ముఖ్య నాయకుడిని కోల్పోవడమే కాకుండా అధికార పార్టీ నుంచి విపక్షంలోకి వెళ్లాలనుకునే వారికి కాస్త ధైర్యాన్నిచ్చి Jagan పార్టీకి బలం పెంచాడు. మరోవైపు ప్రతిపక్ష నేత Jagan అధికార పార్టీలో అసంతృప్తుల్ని పక్కా వ్యూహంతో సొమ్ము చేసుకుంటున్నారు. రాజకీయ పరిణితిలో కర్నూలు జిల్లాలో చంద్రబాబుపై పైచేయి సాధించారు. ఇది వ్యూహంతో కనపడనుంది. ఇది వ్యూహంతో కడప నుంచి రామసుబ్బారెడ్డి, అద్దంకి నుంచి కరణం బలరాంను త్వరలో వైసీపీలోకి చేర్చుకునేందుకు Jagan శిబిరం పావులు కలుపుతుంది.